కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఒమ్మంగి గ్రామంలో మండల పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఐక్య గ్రాండ్ క్రిస్మస్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు వరుపుల సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ క్రీస్తు బోధలు ఈ ప్రపంచానికి మార్గదర్శకాలని అన్నారు. ప్రతి ఒక్కరూ మీ సంఘాలలో క్రీస్తును బోధించిన బోధలు సంఘ సభ్యులకు బోధిస్తూ వారి మనస్సు ఆలోచన మారుస్తూ ప్రభు ఇచ్చిన సందేశాన్ని సంఘ సభ్యులకు అభ్యసించాలని, ప్రతి ఒక్కరూ క్రీస్తు అడుగుజాడల్లో నడుస్తూ ఆ ప్రభువు ఇచ్చిన ఈ జన్మకు అర్థం పరమార్థం వచ్చేలా జీవించాలని సూచించారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం క్రీస్తు జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి సాంప్రదాయంగా జరిపించారు. ప్రతి క్రైస్తవుడు నా కుటుంబ సభ్యుడని, నా భర్త ఉన్నంతకాలం మీకు ఏ రకమైన హామీలు ఇచ్చారో అవి నేను తూచా తప్పకుండా నిర్వహిస్తానని, తమకు ఏ ఆపద వచ్చినా నేనున్నానని మర్చిపోవద్దని, గతంలో దైవ సేవకులకు సంబంధించి కమ్యూనిటీని బిల్డింగ్ మండల హెడ్ క్వార్టర్స్ లో నిర్మించుటకు తగిన సహాయ సహకారాలు అందజేస్తానని, చర్చిలపై జరుగు దాడుల విషయంలో కూడా మీకు ఏ రకమైన ఇబ్బంది కలగకుండా చూసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి గ్రామ, మండల స్థాయి తెలుగుదేశం శ్రేణులు, మండల పాస్టర్స్ ప్రతి ఒక్కరూ హాజరయ్యారు.
వేసేటప్పుడు వస్తారా అండి? మీరు అడ్డంకి వెళ్ళి నాయకులకి అడ్డంకి వెళ్తే ఇంకా ఆలయం కనపడతారు. షీల్డ్లో ఉండే. ఓకే, అందరూ చూడండి సార్. ఇంకెవరు?
ఫెలోషిప్ తరపున ఒక చిన్న కానుకను, బహుమానాన్ని కూడా అమ్మగారికి అందిస్తూ ఉన్నారు.
మా అందరి అభిమాన నాయకురాలు దివంగత నేత వరుపుల రాజా గారికి నమస్కారాలు తెలియపరచుకుంటూ, మన శాసనసభ్యురాలు సత్యప్రభ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ ఈ
పోతున్నాను. ఈ కార్యక్రమం మిస్ అవ్వకూడదని నేను ఎల్లు మన పాస్టర్ గారు అందరూ వచ్చి డేట్ చెప్పినప్పుడు, ఎందుకంటే లాస్ట్ టైం మిస్ అయ్యాను, ఈసారి ఎలాగైనా రావాలన్న షెడ్యూల్ కూడా మార్చుకోవడం జరిగింది. అందుకని మీ అందరూ ఇంత ఘనంగా నాకు స్వాగతం చెప్పి నన్ను ఆదరించినందుకు మరొక్కసారి మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ, మనం
మహాపరిశుద్ధుడా, మహిమనితుడా, మా యేసుక్రీస్తు ప్రభువా, నీ ఘనమైన పరిశుద్ధమైన నామమునకు లెక్కించలేని స్తుతి స్తోత్రములు చెల్లించుకున్నాము నాయన. ఈ ప్రత్తిపాడు ప్రభా, ఈ యొక్క ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఈ ఘనమైన తండ్రి నాయన ఆ సేవ జరిపించిన ప్రభా మా ప్రియులు నాయన రాజా గారు తండ్రి ఈ స్థలంలో లేనప్పటికీ ఇగో తండ్రి వారి యొక్క సతీమణి ప్రభా, ఇదిగో తండ్రి సత్యప్రభ రాజా అని ప్రభా.
మనందరం మతాలకి, కుల మతాలకి అతీతంగా ప్రతి ఒక్కరు హృదయాల్లో ఆయన బోధనలు, ఆయన ఈ బైబిల్ గ్రంథంలో ఉన్న సారాంశం అందరి హృదయాల్లోనూ ఈ చోటు చేసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, మీ అందరూ కూడా ఇక్కడున్న దైవ సేవకులు అందరూ కూడా ఒక బాధ్యతతో మీ దగ్గర మీ సంఘంలో ఉన్న వారికి ఒక బాధ్యతతో ఆ గ్రంథంలోని సారాంశాన్ని ఒక సులభతరమైన పద్ధతిలో వారందరికీ వివరించి అందరిలోని ఈ సారాంశంలో ఉన్న దయ, ప్రేమ, కరుణని అందరిలోని చోటు చేసుకోవాలని తెలియజేయవలసిన బాధ్యతలో మీ అందరూ ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నన్ను, నా కుటుంబాన్ని, నా బిడ్డల్ని, నా నియోజకవర్గ ప్రజల్ని తలుచుకుని మీ అనునిత్య ప్రార్థనలో పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను ఒక సమర్థవంతమైన నాయకురాలుగా ఈ ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని మీ అందరూ కూడా మీ ప్రార్థనలో ఆ ధైర్యాన్ని, ఆ భరోసాని నాకు ఇమ్మని చెప్పి ఆ దేవదేవుని ఆశీస్సులు మా అందరి మీద కూడా ఉండాలని మీ ప్రార్థనలో పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొక్కసారి మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you all.